March 21 amavasya plus mangalavaramతో chala అద్భుతంగా చాలా మంచి రోజు కలిసి వస్తుంది. అయితే ఈ అద్భుతమైన రోజున మీ ఇంటి gummaniki కేవలం నేను చెప్పబోయే మోస్ట్ పవర్ఫుల్ మూటను కట్టి చూడండి. చాలా పవర్ఫుల్ ఈ మూట, అందులో వాడే వస్తువులు అనేవి చాలా అద్భుతమైనవి. మీ ఇంట్లో ఎంతటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా తొలగించి దైవశక్తిని ఆహ్వానించేవి. కాబట్టి ఈ మూటను కట్టి చూడండి, మీ అదృష్టం తప్పకుండా మారి తీరుతుంది. అయితే చాలామంది అంటారు, మూటని కట్టడం వల్ల అదృష్టం మారుతుందా అండి అంటే మారుతుందండి. మనకు ఖచ్చితంగా మన పని అంటే మనం చేసే పనిపైన నమ్మకం శ్రద్ధను పెట్టి చేస్తే గనక ఖచ్చితంగా మన అదృష్టం మారుతుంది. ఒకసారి కట్టి రాలేదండి అని అంటే ఖచ్చితంగా వస్తుందండి. కొన్నిసార్లు మన జాతకంలో ఏవైనా దోషాలు గనక ఉంటే ఆ దోషాలు అనేవి మనకు వచ్చే అదృష్టాన్ని ఆపుతూ ఉంటాయి. అంతేకాకుండా మన జాతకంలో శనీశ్వరుని యొక్క అనుగ్రహం లేకపోయినా సరే ఖచ్చితంగా మనకు వచ్చే మంచి అనేది ఆగిపోతూ ఉంటుంది. అయితే మనం ఈ పరిహారాలు చేస్తూ పోతే గనక క్రమంగా మన జాతకంలో ఉన్న దోషాలు అవే తొలగిపోయి ఖచ్చితంగా మనకు మంచి ఫలితం అయితే వస్తుంది. అయితే చాలామంది ఇంకా అసలు దుష్టశక్తులు ఉంటాయా, ఉండవు అని అనుకుంటూ ఉంటారు. ఎందుకు ఉండవండి? మనకు కనిపించని దేవుణ్ణి మనం ఎలా నమ్ముతూ ఉంటాము, ఎలా పూజిస్తూ ఉంటాము, అంతే కనిపించని దుష్టశక్తిని కూడా అలానే తరిమి కొడుతూ ఉండాలి. అయితే మనకు దేవుడు కనిపించదు, అలానే దుష్టశక్తి కనిపించదు. కానీ కనిపించని దేవుణ్ణి మనం పూజిస్తాము, మంచి జరగాలి అని కోరుకుంటాము. మనం ఏ పని తలపెట్టినా ముందుగా దైవాన్ని ప్రార్థించి పూజలు చేసి పనిని ప్రారంభిస్తూ ఉంటాము. అలానే దైవాన్ని పూజించేదానికంటే ముందు మనం దైవానికి మన కోరికను చెప్పుకొని మనం పూజలు చేసే దానికంటే ముందు మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని తొలగించుకోవడానికి ఎందుకు ప్రయత్నించము? పూజలు చేస్తాం, బాగానే ఉంది, కానీ నెగిటివిటీని తరిమి కొట్టడానికి ఎందుకు పరిహారాలు పాటించము? చేయాలండి. శాస్త్రం మనకు పూజలు చేస్తే అదృష్టం వస్తుంది అని చెబుతుంది. అలానే కనిపించని దైవాన్ని మనం ఎంతో ఇష్టంగా నమ్ముతూ భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తూ ఉంటాము. అలానే కంటికి కనిపించని దుష్ట శక్తులు కూడా మన చుట్టూ ఎన్నో ఉంటాయండి. వాటన్నింటినీ ఫస్ట్ మనం తొలగించుకోవడానికి ప్రయత్నించాలి. అప్పుడు పూజలు ప్రారంభించాలి. అప్పుడు ఖచ్చితంగా మీకు విజయం అనేది కలుగుతుంది. అయితే చిన్న చిన్న పరిహారాలను పాటించి పూజలు చేస్తూ భక్తి శ్రద్ధ నమ్మకంతో ముందుకు అడిగేస్తూ ఉంటే ఖచ్చితంగా మన అన్ని పనుల్లో విజయం కలుగుతుంది. అయితే ఎల్లుండి mangalavaram ప్లస్ amavasya చాలా అద్భుతమైన రోజు. ఈ అమావాస్యనే బహుళ amavasya అని అలానే మంగళ amavasya అని పిలుస్తూ ఉంటారు. ఈ మంగళకరమైన amavasya అద్భుతమైనదండి. సహజంగా మన అందరం కూడా mangalavaram రోజు లక్ష్మీ గణపతిని పూజిస్తూ ఉంటాము. అమ్మవారి యొక్క కరుణా కటాక్షాల కోసమని mangalavaram రోజు మనం భక్తి శ్రద్ధ నియమాలతో పూజలు చేస్తూ ఉంటాము. అలానే amavasya కలిసి వస్తుంది. ఈ amavasya అంటే కూడా లక్ష్మీదేవతకి చాలా ఇష్టం. ఇంకా శాస్త్రాలు ఏం చెబుతున్నాయి అంటే లక్ష్మీదేవి amavasya రోజే పుట్టింది అని చెబుతున్నాయి. కాబట్టి amavasya ప్లస్ mangalavaram లక్ష్మీదేవి పుట్టినరోజు, లక్ష్మీదేవికి ఇష్టమైన రోజు. కాబట్టి ఈ రోజున మీ ఇంటి గుమ్మానికి చాలా పవర్ఫుల్ అండి. మనం ఇంటి గుమ్మానికి కట్టే దాంట్లో వాడే వస్తువులు అనేవి చాలా పవర్ఫుల్ అన్నట్టు. అంటే మీ ఇంట్లో ఎంతటి నెగిటివ్ ఎనర్జీని అయినా తొలగించగలవు. అలానే దుష్ట శక్తి ఉన్న చెడు పీడ, నరదిష్టి, నరఘోష. నరదిష్టి అంటే అసలు నరదిష్టికి నల్ల రాయి అయినా పగలవలసిందే అని మన పెద్దలు చెబుతూ ఉంటారు. ఖచ్చితంగా అండి, నరదిష్టి అనేది మన పైన ఉంటే మనం అసలు జీవితంలో ఏది సాధించలేము. 100% ఇది నిజం. నరదిష్టి అనేది ప్రతి ఒక్కరికి ఉంటుందండి, ఈ ఒక్కరికి లేదు అని ఉండదు. ప్రతి ఒక్కరికి నరదిష్టి అనేది ఉంటుంది. అది పేదవారు కావచ్చు, కోటీశ్వరులు కావచ్చు, అందరికీ నరదిష్టి అనేది ఖచ్చితంగా ఉంటుంది. అది ఎలా అంటే పేదవారికైనా సరే కొన్ని కొన్నిసార్లు వారిని చూసి ఓర్వలేని వారు అబ్బా ఇలా ఉన్నారా వీళ్ళు అని అంటే వారికి ఖచ్చితంగా నరదిష్టి తగులుతుంది. వారి పేదరికం అనేది ఇక పోనే పోదు. కాబట్టి ఖచ్చితంగా నరదిష్టి అనేది నల్లరాయిని సైతం పగలగొట్టగల శక్తి కలిగి ఉంది. సో అంతటి శక్తిని కలిగిన నరదిష్టిని తొలగించడానికి ఈ sakthivanthamaina roju చాలా బాగా ఉపయోగపడుతుంది. మీ ఇంట్లో ఎంతటి నెగిటివ్ ఎనర్జీ, నరదిష్టి, నరఘోష, నరపీడ వంటి సమస్యలు చేతబడి సైతం కూడా తొలగించగల అద్భుత శక్తిని కలిగిన పరిహారాన్ని చేసి మన ఇంటి గుమ్మానికి కట్టుకోవాల్సి ఉంటుంది. అయితే మన ఇంటి గుమ్మానికి ఏది కట్టాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మన ఇంటి గుమ్మానికి కట్టడాని కోసమని ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకోవాలి. అది ఖచ్చితంగా కొత్తదే అయ్యి ఉండాలండి. ఎందుకంటే మనం చేస్తున్న పరిహారం మహా అద్భుతమైనది. దానికోసమని ఒక కొత్త ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకొని అందులో ఒక 5 పసుపు కొమ్ములను వేయండి. 5 పసుపు కొమ్ములను వేసి ఆ తర్వాత ఆ ఎరుపు రంగు కొత్త ఎరుపు రంగు వస్త్రంలో 5 పసుపు కొమ్ములను వేసి తరువాత మనం అందులో మనకు గుర్రపు నాడ అని దొరుకుతుంది అండి. అది ఆన్లైన్లో కూడా అవైలబుల్లో ఉంటుంది. అలానే పూజా స్టోర్స్లో కూడా అవైలబుల్లో ఉంటుంది గుర్రపు నాడ. అంతేకాకుండా గవ్వలు, లక్ష్మీదేవికి గవ్వలంటే మహా ఇష్టం. గవ్వలు అంటే లక్ష్మీదేవతకి చాలా ప్రీతికరం. ఎందుకంటే గవ్వలు అనేవి సముద్రం నుండి వస్తాయి. లక్ష్మీదేవి కూడా క్షీర సముద్రం నుండే జన్మించింది. అందుకే సముద్రంలో దొరికే ఉప్పు అన్నా, గవ్వలు అన్నా, గోమతి చక్రాలు అన్నా చాలా ఇష్టం. ఇక ఈ గవ్వలను, గోమతి చక్రాలను లక్ష్మీదేవికి అక్క చెల్లెళ్ళుగా చెప్పబడతాయి. ఇక నల్ల గవ్వలు, ఈ నల్ల గవ్వలైతే మీ ఇంట్లో ఎంతటి చెడు గాలి, నరదిష్టి, నరఘోష ఉన్నా సరే తొలగిస్తుంది. గుర్రపు నాడ అని చెప్పుకున్నాం కదా, ఇదేనండి గుర్రపు నాడ. ఈ గుర్రపు నాడను తీసుకొని దానికి పసుపుని రాసి కుంకుమ బొట్లను పెట్టి దానికి ధూపాన్ని వేసి హారతినిచ్చి తరువాత ఆ గుర్రపు నాడను ఎరుపు రంగు వస్త్రంలో పెట్టాలి. అయితే గుర్రపు నాడ, అలానే తెలుపు రంగు గవ్వలు ఒక 5, నలుపు రంగు గవ్వలు ఒక 5, ఒక గుర్రపు నాడ, 5 పసుపు కొమ్ములు, వీటన్నింటినీ కూడా ఒక ఎరుపు రంగు వస్త్రంలో పెట్టి అలానే ఒక మేకు, చిన్న మేకు, మేకు అంటే మనం ఇంట్లో కొడుతుంటాం కదా మేకు, ఆ మేకు ఒకటి చిన్నది తీసుకొని అవన్నీ కూడా కలిపి ఒక మూటలాగా తయారు చేయండి. ఆ మూటను తీసుకొని వెళ్ళి ఆ మూటను ఫస్ట్ మీరు మీ పూజ గదిలో ఆ మూటను మీ ఇష్ట దైవం ముందు కానీ లక్ష్మీదేవి పాదాల వద్ద కానీ పెట్టి మీ మనసులో ఉన్న సంకల్పాన్ని చెప్పుకోండి. మీ ఇంట్లో ఏదైతే సమస్య ఉందో ఆ సమస్యను చెప్పుకోండి. తల్లి, మా ఇంట్లో ఎంతటి దుష్టశక్తి ఉన్నా బయటికి వెళ్ళిపోవాలి. మేము ఈ పరిహారం అనేది సమస్యలు తీరిపోవడానికి చేస్తున్నాము. ఇక సమస్యలు ముందు ముందు కూడా రాకుండా చూడు తల్లి అని మీరు గట్టిగా సంకల్పించుకోండి. అలానే మీరు ఆర్థికంగా బాధపడుతున్నట్టు అయితే ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి అద్భుతమైన ధన రాబడిని, ధనాకర్షణను చేయు తల్లి అని మీరు గట్టిగా అంటే మీ మనసులో చాలా బలంగా మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకొని తరువాత మీ యొక్క ప్రధాన సింహద్వారం ఏదైతే ఉంటుందో, మీరు ఎక్కువగా అందరూ నడిచేది మనం సింహద్వారం నుండే కదా అందరం నడుస్తూ ఉంటాం. అయితే ఆ సింహద్వారానికి పై భాగంలో ఈ మూటను కట్టండి సాయంకాలాన. మహా అద్భుతమైన ఫలితాలు వస్తాయండి. అన్నింటిలో విజయాలు కలుగుతాయి. ముఖ్యంగా మీ ఇంట్లో ఉన్న చెడు శక్తి బయటికి వెళ్ళిపోతుంది. ఆ లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ఖచ్చితంగా అడుగు పెడుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.